మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. యూదా పత్రిక 1వ అధ్యాయం 2వ వచనం. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. దేవుని ప్రేమించి ఆయన ఆజ్ఞలను పాటిస్తే 1000 తరముల వరకు కరుణించబడతాము, రక్షింపబడతాము, దీవించబడతాము. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. దేవునికి వేరుగా ఉండి మనమేమీ చేయలేము. ప్రభు అయిన యేసుక్రీస్తు సమాధాన అధిపతి, జీవాధిపతి, ప్రేమమయి, త్యాగశీలి. మనము ఆయన వలననే విస్తరించబడతాము. నశించుచున్న వారిని రక్షించాలి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని కరుణించాలి. నిత్య నరకానికి గురి కాకుండా ప్రార్థన విజ్ఞాపన చేయాలి. వారికి మేలు చేయాలి. దేవుడు నిన్ను బలమైన సాధనముగా దీవించి వాడుకొనుగాక. ఆమేన్.